Hello friends, welcome to my channel Hema Kitchen and Crafts. ఈరోజు ఈ వీడియోలో బెస్ట్ సమ్మర్ డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా బాగా క్లీన్ చేసి పెట్టుకున్న ఒక కీరాని తీసుకొని దాని పొట్టుని తీసేయాలి. పొట్టుని తీయకుండా కూడా మనం జ్యూస్ చేసుకోవచ్చు. నేనైతే పొట్టుని తీసేసి జ్యూస్ చేస్తున్నా. ఈ కీరా జ్యూస్లో విటమిన్స్, ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. రోజు ఈ జ్యూస్ని తీసుకోవటం వలన బాడీలో ఉన్న ఎక్సెస్ ఫ్యాట్ని తగ్గిస్తుంది. అదేవిధంగా కీరా జ్యూస్ బాడీని హైడ్రేట్గా ఉంచుతుంది. పొట్టుని తీసిన తర్వాత చిన్న చిన్న పీసెస్ని కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. డైట్ చేస్తున్న వాళ్ళు కూడా ఈ కీరా జ్యూస్ని షుగర్ లేకుండా తీసేసుకోవచ్చు. ఈ విధంగా మిక్సీ జార్లో వేసిన తర్వాత 1 ఇంచ్ జింజర్, బాగా వాష్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకులు, ఒక అరచెక్క లెమన్ జ్యూస్ని అందులో యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత 2 స్పూన్ పౌడర్డ్ షుగర్ని మనం యాడ్ చేసుకోవాలి. లేదంటే షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత 200 ml అందులో యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పైన ఫామ్ అయిన నురగ లాంటిది మనం తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఒక గ్లాస్ తీసుకొని అందులో 3 లేదా 4 ఐస్ క్యూబ్స్ వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న కీరా జ్యూస్ని అందులో యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా కీరా జ్యూస్ అనేది మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా కీరా జ్యూస్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో యూజ్ అవుతుంది. Thank you for watching. Keep supporting.